తిరుమల ఆలయంలో మహా సంప్రోక్షణ అవసరమా? భక్తుల భావోద్వేగాలను రెచ్చగొట్టడం భావ్యమా? తిరుమల పవిత్రత మంట కలిపిన పాపం ఎవరిది? నెయ్యిలో పశువుల కొవ్వు కల్తీ ఈనాటిదేనా? లడ్డులే కాదు, స్వామివారికి ప్రసాదాల నివేదన, దీపారాధనలు అన్నీ కల్తీ నెయ్యితోనే జరిగాయా? సున్నితమైన అంశాలపై ఆటలాడుతుంది ఎవరు? రాజకీయాలపై కోసమా, హైందవ పరిరక్షణ కోసమా, లేక బాధ్యత గలగా వ్యవహరించాల్సిన వారు బాధ్యతరహిత్యంగా వ్యవహరిస్తున్నారా? ఆలయ మహాసంప్రోక్షణతో లేక మహాశాంతి యాగంతో జరిగిన అపచారానికి నష్టం నివారణ జరుగుతుందా? తిరుమలలో జరుగుతున్న ప్రస్తుత పరిస్థితులకు పరిష్కారం ఏమిటి? ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల పుణ్యక్షేత్రం అపవిత్రమైందంటూ దుమారం రేగుతుంది. పవిత్రమైన వెంకన్న లడ్డు తయారీ అపవిత్రమైన మలినాలతో కలిసిన నెయ్యితో తయారైందంటూ ప్రచారం భక్తుల మనసులో కలుగుతుంది. భక్తితో తయారు చేసే లడ్డులు, అన్న ప్రసాదాలు, ఆలయంలో వెలిగించే అఖండ దీపాలన్నిటికీ వాడే ఆవు నెయ్యిలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, అలాగే చేప నూనె, సోయాబీన్స్ తదితర కూరగాయలతో వచ్చే కొవ్వును కల్తీ చేసిన నెయ్యిని టీటీడీకి సరఫరా చేస్తున్నట్లు తేలడంతో కంగుతిన్నారు. దీంతో శ్రీవారి భక్తులు ఆలయం మొత్తం అపవిత్రమైందంటూ ఆవేదన చెందుతున్నారు. ఈ పాపాల చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలంటున్నారు. కేంద్రం కూడా ఈ విషయంపై సీరియస్ గా స్పందిస్తుంది. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ తదితర హిందూ సంస్థలు కూడా ఈ అంశాన్ని తేల్చుకోవాలనే నిర్ణయానికి వచ్చేశాయి. సంచలనాత్మకంగా మారిన లడ్డు వ్యవహారంపై సుప్రీంకోర్టులో వాజ్యాలు దాఖలయ్యాయి. హిందూ ధార్మిక క్షేత్రమైన తిరుమలలో ఇలాంటి కుట్రపూరితమైన ఘటనలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, నెయ్యి కల్తీలో నిజానిజాలు వెలికి తీయాలని, సాక్ష్యాధారాలను న్యాయస్థానానికి సమర్పించాలని కోరుతూ కోర్టులో కేసులు దాఖలయ్యాయి. సీఎం చంద్రబాబు నోటి నుండి వెలువడిన కల్తీ నెయ్యి వ్యవహారంపై ఇప్పుడు రాష్ట్రంలోని ప్రజాప్రతినిధులే కాకుండా ఇతర రాష్ట్రాల్లోని అగ్రనేతల వ్యవహారంపై నిగ్గు తేల్చాలని మాజీ సీఎం జగన్ పై కఠిన చర్యలకు పట్టుబడుతున్నారు. ఈ కల్తీ నెయ్యి వ్యవహారంపై టీటీడీ ప్రతిష్ట మసకబారడంతో సంస్థ పరువు బజార్న పడినట్లు అయిందంటున్నారు. ఇక దీన్ని సరిదిద్దుకునేందుకు ఇప్పుడు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తెప్పించుకునేలా తాజాగా చర్యలు చేపట్టిన టీటీడీ ఇంతకాలం జరిగిన అపవిత్రతకు ప్రాయశ్చిత్తం ఎలా చేయాలో అని ఆలోచిస్తూ ఆలయాన్ని సంప్రోక్షణ చేయాలా లేక ఎలాంటి శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టాలో అని సమాలోచనలు జరుపుతున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో పవిత్రమైన లడ్డు ప్రసాదం తయారీ ప్రారంభమై ఎనభై ఏళ్లు పూర్తి చేసుకుంది. ఇందుకోసం తొలినాళ్ల నుంచి ఈనాటి వరకు పరిశీలిస్తే రోజుకి పద్నాలుగు టన్నుల నెయ్యిని లడ్డు ప్రసాదాలు, అన్న ప్రసాదాలు, దీపాలంకరణలకు టీటీడీ వినియోగిస్తుంటుంది.
ఇందుకు స్వచ్ఛమైన ఆవు నెయ్యినే వాడాలనే ప్రామాణికాన్ని తొలి నుంచి పాటిస్తుంది. ఇందుకు అనుగుణంగానే వాడకం బాగా పెరిగిన తర్వాత గత ఇరవై ఏళ్లుగా దాదాపు ఐదు నుంచి ఐదు మంది సరఫరాదారుల నుండి నెయ్యిని టీటీడీ కొనుగోలు చేస్తుంది. ఐదేళ్ల క్రితం వరకు కర్ణాటకకు చెందిన నందిని డైరీ నుండి ఈ నెయ్యిని కొనుగోలు చేశారు. అయితే ఐదేళ్ల క్రితం వైసీపీ ప్రభుత్వం అధికారం పగ్గాలు చేపట్టగానే రివర్స్ టెండర్ పేరుతో నందిని డైరీ నెయ్యి సరఫరాదారులను తొలగించింది. నిబంధనల ప్రకారం టీటీడీకి సరఫరా అవుతున్న నెయ్యిని కొన్ని రకాల పరీక్షల అనంతరం కానీ తిరుమలకు నెయ్యి ట్యాంకర్లను అనుమతించారు. టీటీడీకి నెయ్యి సరఫరా జరిగినప్పుడల్లా వచ్చే లారీల ట్యాంకర్లను తిరుపతిలోని నాణ్యత ప్రమాణాలను పరిశీలించిన అనంతరం తిరుమలకు అనుమతించాలి. ఇక్కడే సరఫరాదారులు అధికారులను మేనేజ్ చేసి ట్యాంకర్లలో నెయ్యిని కాకుండా పరిశీలన కోసం ప్రత్యేకంగా తెచ్చుకున్న చిన్న డబ్బాలలో నెయ్యిని నాణ్యత పరీక్షల కోసం అందించేవారు. జూన్ పన్నెండవ తేదీన ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడం వెంటనే రాష్ట్రంలో వైసీపీ దుర్మార్గపు పాలనకు చర్మగీతం పాడుతామన్నారు. ఇందుకు అనుగుణంగానే టీటీడీకి ఈవోగా శ్యామలరావుని నియమించారు. ఆయన ఈవోగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే ప్రత్యేకంగా లడ్డు ప్రసాదాల నాణ్యతపై దృష్టి సారించారు. నాణ్యత లేని నెయ్యి వాడకం కారణంగానే లడ్డు ప్రసాదాల నాణ్యత పూర్తిగా దెబ్బతిందని గుర్తించారు. వెంటనే నెయ్యి సరఫరాదారులపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందులో తమిళనాడుకి చెందిన ఏఆర్ ఫుడ్స్ డైరీ సరఫరా చేస్తున్న నెయ్యి పూర్తిగా కల్తీ అవుతున్నట్లు కనుగొన్నారు. వెంటనే ఆ కల్తీ నెయ్యిని నాణ్యత పరిశీలన కోసం ఎన్డీడీబీకి పంపించారు. దీనిపై ఎన్డీడీబీ సంస్థ జూలై ఇరవై ఒకటిన రిపోర్ట్ విడుదల చేసింది. పరిశోధన జరిపిన ఆవు నెయ్యిలో కల్తీ శాతాన్ని నిర్ధారిస్తూ వాస్తవానికి ఉండాల్సిన స్థాయి కంటే కల్తీ ఎక్కువగా ఉన్నట్టు చూపిస్తూ ఇలా ఉండడానికి కారణం పంది కొవ్వు గాని గొడ్డు కొవ్వు, అలాగే చేప నూనె, వెజిటేబుల్ అలాగే కల్తీ జరిగి ఉండవచ్చనే సందేహాన్ని ఆ రిపోర్టులో వ్యక్తం చేసింది. ఇక ఈ విషయాన్ని అప్పట్లోనే టీటీడీ ఈవో శ్యామలరావు నెయ్యి కల్తీ కారణంగానే కొన్ని నెయ్యి ట్యాంకర్లను వెనక్కి తిప్పి పంపడం జరిగిందని, ఇందుకు ప్రత్యామ్నాయంగా నాణ్యత ప్రమాణాలు గల ఆవు నెయ్యిని కర్ణాటక రాష్ట్రం నందిని డైరీ నుండి తిరిగి తెప్పించుకోవడం జరుగుతుందంటూ వెల్లడించారు. అప్పటి నుండి దృష్టి సారించిన శ్యామలరావు లడ్డు ప్రసాదాల నాణ్యతను, అన్న ప్రసాదాల నాణ్యతను కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి భక్తుల చేత పర్వాలేదు అనిపించారు. తాజాగా ఏపీలో అధికారం చేపట్టి వంద రోజులు పూర్తయిన సందర్భంగా స్వయంగా సీఎం ఒక సమావేశంలో మాట్లాడారు. జగన్ పాలనపై విమర్శలు చేస్తూ ఆఖరికి పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలను కూడా భ్రష్టు పట్టించారని అంటూ భక్తులు పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో కూడా కల్తీ చేసి వినియోగించి అందులో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు తదితర మలినాలు కలిపిన నెయ్యిని వాడి కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని మండిపడ్డారు. చంద్రబాబు వ్యాఖ్యానించడం ఇప్పుడు సంచలనాత్మకంగా మారింది. వాస్తవానికి నెయ్యి కల్తీ జరిగినట్లు రెండు నెలల క్రితమే తేలినప్పటికీ ఇప్పటిదాకా సీఎం ఎందుకు మౌనం వహించారు? టీటీడీ అధికారులు కూడా వివరణాత్మకంగా ఎందుకు తెలియజేయలేకపోయారన్న సందేహాలు కూడా కలుగుతున్నాయి. టీటీడీ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం, శ్రీవారి భక్తులందరూ ఆశ్చర్యచకితులు అయ్యేలాగా సీఎం చంద్రబాబు ఎందుకిలా ముందు వెనుక ఆలోచించకుండా ఎలా మాట్లాడారు అంటూ రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. తాజాగా ఈవో శ్యామలరావు ఆలయ ప్రధాన అర్చకులతో పాటు ఆగమ సలహాదారులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆలయాన్ని సంప్రోక్షణ చేయాలా లేక మహాశాంతి యాగం నిర్వహించాలా అన్న అంశాలపై తర్జన భర్జన పడుతున్నారు. ముఖ్యమంత్రికి నివేదిక సమర్పించారు. బాధ్యులైన వారిపై చర్యలకు ఉపక్రమిస్తారా లేక శాంతి యాగంతో సరిపెడతారా అన్నది వేచి చూడాలి.